హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పప్పు టమాటాకాయ వండుతున్నాను ఫ్రెండ్స్. కోటాలో ఇచ్చిన పప్పు పంచదార ఫ్రెండ్స్. రేషన్లో ఈ నెల తీసుకున్నాం అన్నమాట మేము. పప్పు బాగా వేపి వండుతాను, చాలా బాగుంటుంది టేస్ట్గాను. అలాగే మన వీడియో చూస్తున్నవారు తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల కొందరికి రికమెండ్ చేస్తుందంట యూట్యూబ్. మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఫ్యామిలీ సభ్యులు మరి కొందరు చేరతారు. బాగా వేడెక్కిపోయింది. మరీ ఎక్కువ కాకుండా దూర దూరగా వేపితే బాగుంటుంది. వేగిపోయింది శుభ్రంగానే. ఇంకో కొన్ని నీళ్ళు తెచ్చుకుంటాను. కొద్దిగా నూనె వేసుకున్నాను ఫ్రెండ్స్. తొందరగా ఉడికిపోద్ది పప్పు నూనె వేసుకుంటే.
పప్పు అంటే చాలా ఇష్టం మా పాపకి. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వండించాలి, లేకపోతే పప్పు నాకు ఎందుకు వండించలేదు అని అంటుంది. కోయడం అయిపోయింది. 2 ఉల్లిపాయలు, 4 టమాటాకాయలు, 5 పచ్చిమిరపకాయలు కోయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఓ కొత్తిమీర ఉంది కదా, కొద్దిగా వేద్దాం. కొత్తిమీర లేకపోలేమో కానీ ఉంటే ప్రతి దాంట్లోనే బుద్ధి వస్తుంది. కొత్తిమీర ఫ్లేవరే భలే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకు ప్రతి దాంట్లోనే ఈ బుద్ధి వస్తుంది. నా స్టైల్లో వండుతున్నాను అనమాట Pappu tomata. ఓకే ఫ్రెండ్స్, కోసుకున్నాను కదా పప్పులోకి టమాటాలు పచ్చిమిరపకాయలు. పప్పు ఉడికిందో లేదో చూస్తాను.
ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకుని ఇందులోకే పసుపు, గట్టి చిన్నది మూలం చేతికి అంకుతలేదు ఇది. పసుపు, కారం అయిపోయిందని చెప్పి కారం తెప్పించాను ఫ్రెండ్స్ కొద్ది దగ్గర నుంచి. ఆశీర్వాద్ కారం పొడి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఒక అర చెంచా కారం వేసాను. ఇందులోకే సరిపడినంత ఉప్పు, ఇది బాగా కలుపుకుని బాగా కలుపుకున్నాను కదా ఫ్రెండ్స్. ఈ టమాటకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ బాగా మెత్తగా ఉడికి దగ్గర పడేంత వరకు మంట పెట్టుకోవాలి. ఆ తర్వాత తాలింపు వేస్తాను. ఈ లోపల ఇవన్నీ ఇక్కడ నుంచి తీసేస్తాను అన్నమాట. ఇంక ఇవి అవసరం లేదు. ఇవతల పడిపోయేలాగా ఉన్నాయి. దాని మీద ఒకటి నిలబెట్టేస్తాను. ఇంకా ఇవన్నీ లోపల పెట్టేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, పప్పు ఉడికిపోయింది. పొగలు పొగలు వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, పప్పు ఉడికిపోయింది.
ఇప్పుడు తాలింపు పెట్టుకోవడమే. తాలింపు సామాను కూడా రెడీగా పెట్టుకున్నాను. తాలింపు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు పప్పు వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. చేతి మీదకి వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, Pappu tomata తాలింపు పెట్టుకుంటాను. ఇప్పుడు దాకా శుభ్రంగా కడిగి తెచ్చుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, శుభ్రంగా దాకా తోమేసాను. తాలింపు తాలింపు పెట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకే ఫ్రెండ్స్, తాలింపు పెట్టేసాను. పప్పు ఆవిరిపోతుంది అని ఊదాను అనమాట. చూడండి, విలేజ్ స్టైల్ Pappu tomata.
పొగలు పొగలు వచ్చేస్తుంది ఫ్రెండ్స్ Pappu tomata. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫాలో అయ్యే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you for watching. Bye.